ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఏపీలో మరో ఘోర రోడ్డు ప్రమాదం. ఈ మధ్య కాలంలో చూస్తే కనుక రోడ్డు ప్రమాదాలు అత్యంత ఎక్కువగా జరుగుతున్నాయి. మరొక ఘోర రోడ్డు ప్రమాదం అయితే జరిగింది. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం చేరుతుంది. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోతాము. ఏపీలో మరో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. స్పాట్లోనే ముగ్గురు దుర్మరణం పాలైన విషాద ఘటన ఏలూరు జిల్లాలోని సోమవారపాడు వద్ద గురువారం నాడు తెల్లవారుజామున చోటు చేసుకుంది. ఏం జరిగిందని వివరాల్లోకి వెళితే, వెంకటరమణ ట్రావెల్స్ బస్సు ప్రయాణికులతో హైదరాబాద్ నుంచి కాకినాడకు బయలుదేరింది. అయితే బస్సు ఏలూరు జిల్లా సోమవరప్పాడు వద్దకు చేరుకోగానే అతివేగంతో వెళ్తున్న బస్సు అదుపు తప్పి ఎదురుగా వస్తున్న లారీని బలంగా ఢీకొట్టింది. ఈ దుర్ఘటనలో బస్సులో ఉన్న ముగ్గురు ప్రయాణికులు అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోగా మరికొందరికి గాయాలయ్యాయి. బస్సు డ్రైవర్ పరిస్థితి కూడా విషమంగా ఉన్నట్లు తెలుస్తోంది. అయితే స్థానికులు ఇచ్చిన సమాచారం మేరకు ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు ప్రమాదం జరిగిన ప్రాంతాన్ని పరిశీలించారు. బస్సు డ్రైవర్ యొక్క అతివేగమే ప్రమాదానికి కారణమని ప్రాథమికంగా తేల్చారు. ఈ మేరకు గాయపడిన వారందరినీ సమీప ఆసుపత్రికి తరలించారు. అనంతరం పోలీసులు మృతదేహాలను పోస్టుమార్టం నిమిత్తం ఏలూరు జిల్లా ఆసుపత్రికి తరలించి కేసు నమోదు చేసుకుని దర్యాప్తు ప్రారంభించారు. ఇంకా అక్కడ మరణించిన వారు ఎవరనే డీటెయిల్స్ అయితే ఇంకా తెలియరాలేదు. ఈ ఘటన ఈరోజు తెల్లవారుజామున అంటే గురువారం నాడు తెల్లవారుజామున చోటు చేసుకుంది. హైదరాబాద్ నుంచి కాకినాడ వస్తున్న వెంకటరమణ ట్రావెల్స్ సంబంధించి బస్సు అయితే కనుక ఏలూరు దగ్గర సోమవారపాడు చేరుకోగానే అతి వేగంతో అదుపు తప్పి ఎదురుగా వస్తున్న లారీని ఢీకొట్టడం వల్ల ఆ దుర్ఘటనలో బస్సులో ఉన్న ముగ్గురు ప్రయాణికులు స్పాట్లో చనిపోయారు. డ్రైవర్ పరిస్థితి కూడా విషమంగా ఉంది. మిగిలిన వివరాలు అయితే కనుక త్వరలోనే తెలియరానున్నాయి. సో వీడియో తప్పకుండా లైక్ చేయండి, మరింత మందికి సమాచారం అయితే చేరుతుంది.